Hi friends, good morning, శుభోదయం. అంతా ఎలా ఉన్నారు? నేను పొద్దున వర్కర్స్ అయితే వచ్చారు. నేను వర్క్ అయితే ఏం చేయలేదు, చేయకపోవడానికి ఒక రీజన్ ఉంది. ఇది చూసారుగా ఈ షెల్ఫ్లు, ఈరోజు ఈ షెల్ఫ్లన్నీ తీసేస్తున్నారు. ఇదిగో ఇలా నిలబెట్టేస్తున్నారు, చూపిస్తా. ఇదిగోండి, ఇలా మొత్తం నిలబెడుతున్నారు అనమాట. ఇవి తీసేస్తున్నారు ఇలాగ. ఈరోజు ఇవన్నీ ఇలా తీసేసి పైన వర్క్ చేస్తారంట. ఎప్పుడు కూడా ఎక్కించేది తీసి పక్కన పెడుతున్నారుగా,
సోమవారం.
సోమవారం ఎక్కిస్తారా?
రేపు ఒకవేళ వస్తే రేపు నుంచి స్టార్ట్ చేస్తాం.
రేపు ఆదివారం ఏంటి? ఆహా. ఈ మరి కటింగ్ ఎప్పుడు వస్తారు? కోసిన ఎప్పుడు పగల కొడతారు?
అదే రోజు.
కొయ్యటం ఆ రోజే, ఎక్కియటం కూడా ఆ రోజేనా?
కొట్టడం, ఎక్కించేయడం. ఇవాళ ముందు ఒక రూమ్లో కొట్టేసుకుంటే ఆ రూమ్లో ఎక్కిస్తా ఉంటే మిగతా కొట్టేస్తాం.
వస్తాడా మేస్త్రి ఈరోజు ఇటు? వస్తాడా మేస్త్రి ఈరోజు ఇటు?
చెప్పలేం, కాలు దెబ్బ తగిలింది మేస్త్రికి.
ఏ రూమ్లో షెల్ఫ్లో ఆ రూమ్లో పెట్టారండి. ఈ కిచెన్లో వచ్చి ఇవి అక్కడే మరి. ఆహా, ఇవి కూడా అటు వెళ్ళాయే, ఇవి కూడా అయ్యా నాకు తెలియదులేండి. ఏ రూమ్లో ఆ రూమ్లో వేసారు మరి. ఈ రూమ్లో, ఈ రూమ్లోకి, ఆహా, ఈ రూమ్లో అవి ఉంటాయి, ఇవి ఈ రూమ్లో అవి ఉంటాయి. గురు, ఇక్కడ ఏంటి ఇది ఊడిపోయిందా లేకపోతే
ఏది లేదు, అది ప్లాస్టింగ్ చేయలేదుగా.
ఇక్కడ చేయలేదా?
అది కొట్టాము, కొట్టి పెట్టాము అంతే. ప్లాస్టింగ్ చేయాలి, అది చేయాలి.
ఆహా, ఓకే, దాని వరకు చేయలేదా? అయితే ఇన్ని రోజులు నాకు కనపడలేదు అది.
అప్పుడు చీకటిగా ఉంది కదా, కనిపించలేదు.
ఓకే. ఇదిగో పొద్దున్నంతా లక్కీ గారికి ఇంజక్షన్ చేయించమని హడావుడి సరిపోయిందిగా. వీళ్ళు ఇదిగో ఇవన్నీ ఎత్తి పెట్టేశారు మొత్తం. ఇవి ఉంటాయి కదా కబోర్డ్లు, ఈ బిళ్ళలన్నీ ఎత్తి పెట్టేశారు. పైన వర్క్ చేస్తున్నారు. ఎక్కడ వర్క్ వచ్చిందో అసలు ఏం వర్క్ చేస్తున్నారో తెలీదు, చూడాలి. ఇదిగో పైనే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. ఇదిగో ఇక్కడ పక్కన వాళ్ళు ఈ గోడ కట్టేస్తున్నారు శుభ్రంగా. మా గోడ అయితే ప్లాస్టింగ్ అన్న అయ్యేది. ఏమీరా మన గోడ అయితే ప్లాస్టింగ్ అయ్యేది కదా చక్కగా. ఫ్రెండ్స్ ఇదిగో పైన, ఇదిగో పైన చూసారా, అవన్నీ కూర్చేశారు. ఇంకో లోపల అయిపోయిందా? ఇదిగోండి లోపల చూసారా, ఈ వర్క్ చేశారనమాట. ఇదంతా లోపల అయిపోయినట్టుంది, బయట అవ్వలేదు అనుకుంటా. ఇదిగో ఇదిగోండి ఆ చివర్లా అదంతా అవ్వాలి. మరి కొద్దిగా అయింది, కొద్దిగా అవ్వలేదు, కొద్దిగా చేశారు, కొద్దిగా అవ్వలేదు. మీరా ఏంటి కొద్దిగా చేశారు కొద్దిగా చేయలేదు, అలా ఉంది ఏంటి లోపల? అవునా, ఓకే. అదంటండి ప్లాస్టింగ్ చేసేటప్పుడు చేస్తారంట, రెండు వైపులు ఒకేసారి అవ్వదు అని అంటున్నారు. ఇదిగోండి ఇది హైట్ సరిపోలేదని చెప్పి రెండు వరుసలు పైకి లేపిస్తున్నాం అనమాట. మళ్ళీ రేపు ఏదన్నా వస్తువులు ఏమైనా తీసుకొని వస్తూ ఉంటాం కదా, మళ్ళీ ఇబ్బంది అయింది కదా, అందుకని చెప్పేసి రెండు వరుసలు హైట్ లేపమన్నాను స్టేర్ కేసుకి. అది గురు టీ వస్తుంది గురు, ఓకేనా? నేనే పెట్టా ఈరోజు నా చేత. ఏం జరుగుతుందమ్మా పక్కన పని? వీళ్ళు ఫస్ట్ ఈ గోడ ఎందుకు లేపుతున్నారు? ఛ, మనది ప్లాస్టింగ్ అయ్యే గోడ కట్టి ప్లాస్టింగ్ అయితే బాగుండేదే. ఇదిగోండి పక్కన కూడా గోడ కట్టి చిచి ఇల్లు కడుతున్నారు. నేనంటుంది ఇది కాదు గురు, నేను ఇటువైపు కాదు అంటుంది, అటువైపు సగం, ఒక సగం ఏమో కొట్టింది సున్నా, సగం కొట్టలేదు. అది అదేనా?
అది అటు అటు వచ్చి మూసాను కదా.
ఓకే, అది సంగతి.
ఇటు వచ్చాక
మా లక్ష్మి తాగమ్మా టీ. టీ తాగా అంటే నీకు ప్రాణం మీదకి వచ్చింది ఎందుకు? ఆ మేస్త్రి చూడు టీ ఎప్పుడు తాగాడో తెలియదు, అప్పుడే పని పట్టుకున్నాడు. నువ్వు ఇది పట్టుకొని మంగళవారం స్పందన కట్టేంతవరకు తాగుతూనే ఉంటావు.
టీ అలవాట్లేదన్నయ్య, ఇక్కడికి వచ్చి అలవాటు చేసుకున్నా.
ఈ పనికి అలవాటు ఉండాలి ఖచ్చితంగా, ఆప్షన్ లేదు. గురు ఇప్పుడు ఆ రెండు వరుసలు కట్టేస్తావు, ఇది అయిపోద్ది ఇక్కడ. ఇంకోటి ఏం చేస్తావు?
ఆ గోడ కూడా కడతా.
ఇదిగోండి ఇక్కడ పెండింగ్ గోడ ఉంది, ఈ గోడ కూడా కట్టేస్తారు. ఇక్కడ ఇది మూసేస్తాం స్టైర్ కేస్ కింద అనమాట. ఇక్కడేమో తలుపు వచ్చిద్ది, డోరు. ఇదంతా రెండు వరుసలు లేపుతారు. ఇంకేం లేదా గురు ఇప్పుడు నువ్వు చేసే పని?
రేపు ఇంకా కబోర్డులు బిగించుకోవడానికి.
రేపటి నుంచి కబోర్డ్లా టైం సరిపోద్ది ఇక్కడ ఇదంతా. ఓకే, పైన అది కూడా అయిపోయిందా? ఆ రాయి కట్టుబడి అది ప్లాస్టింగ్ చేసేటప్పుడు చేస్తారు అది.
అయిపోయిందిగా.
మరి ఇక్కడ కబోర్డ్లు ఎప్పుడు పోస్తారు?
కరెంటు పని మొత్తం అయిపోయాక ఇది రాళ్ళు అవి కొట్టాలిగా.
ఇక్కడ? అది ఫ్రెండ్స్, ఇదిగో ఈరోజు జరిగే వర్క్ అయితే ఇదనమాట మొత్తం.
ఇందులో రెండు గుంతలు కూడా ఇలా నేను
ఏం జరుగుతుంది? ఓకే, ఇదిగోండి మూసేశారు మొత్తం. ఇక్కడ రెండు పైపులు ఎందుకు వచ్చినాయి అని అంటారా? ఇక్కడ ఈ రెండు పైపులు రావడానికి కారణం ఏంటి అంటే, అక్కడ ఆ చివరి దగ్గర దగ్గర రెండు పైపులు, పక్కన గోడ ఉందిగా, మూడు పైపులు ఎందుకు అంటే ఈ పైపులు ఇలా పెట్టిన కారణం ఏంటంటే, అక్కడ మనం వాటర్ ట్యాంక్ పెడతాం కదా, వాటర్ ట్యాంక్ బరువు ఆగడం కోసం అని చెప్పేసి రెండు పైపులు మన మేస్త్రి గారు కొద్దిగా ఆలోచించి, ఎందుకన్నా మంచిది రెండు పైపులు ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది అని చెప్పి ఆలోచించి అలా చేశారనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం గట్టిదనం ఉంటుంది. పైన మన బాత్రూమ్ పైన స్లాబ్ ఎలా వేస్తారో అలా వేసి అక్కడ కడతారంట. సో అది వేయడానికి కారణం అయితే అది. ఎవరన్నా మీరు రేకుల పైన ట్యాంక్ పెట్టేటట్టయితే కనుక మనది తెలుసు కదా, ట్యాంకీ పెద్దది, 1000 లీటర్ల ట్యాంకీ. ఎవరన్నా సరే ట్యాంకీ అలా పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు కూడా ఇలాగే ప్లాన్ చేసుకోండి, సరేనా? రేకుల పైన ట్యాంక్ పెట్టేవాళ్ళు ఖచ్చితంగా అలా ఒక రెండు పైపులు వచ్చినాయి అనుకో, మేస్త్రి చెప్పాడు దానివల్ల కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం ఇబ్బంది పడకుండా ఫ్యూచర్లో బాగుంటుంది అని చెప్పేసి. కొంతమంది ఏం చేస్తారంటే ఐరన్ రాడ్ పెట్టేసి పైన ట్యాంక్ పెడతారు, దానివల్ల ఎప్పుడు ఐరన్ తుప్పట్టినా కానీ ఇబ్బంది అయ్యిద్ది. బెల్ల పోసి చక్కగా ఐరన్ అది పెట్టి చేద్దామని చెప్పేసి అన్నారు. సో ఎలా వచ్చింది ఏంటన్నది తర్వాత చూద్దాము, అదనమాట. ఇంకెందుకు వెళ్ళిపోదాం, టీ చల్లగా అయిపోద్ది, మనం కూడా తాగాలిగా.
దా తాగుదాం.